తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం గ్రామంలో తరతరాలుగా వెంచేసి ఉన్న భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారం శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి 23వ జాతర మహోత్సవంలో మాఘమాసం ఫిబ్రవరి 3వ తేదీ నుండి 11వ తేదీ వరకు 9 రోజుల పాటు ఈ జాతర మహోత్సవంలో అత్యంత వైభవంగా జరగనున్నాయి. ప్రతి 2 సంవత్సరములకు ఒకసారి జరిగే ఈ అమ్మవారి జాతర మహోత్సవములకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మహారాష్ట్రలతో పాటు ఇతర అనేక రాష్ట్రాల నుండి వేలాదిగా భక్తులు తరలివచ్చి మొక్కులు చెల్లించుకుని అమ్మవారిని దర్శించుకొని తరలి వెళ్తుంటారు. ఈ జాతర మహోత్సవంలో తరలివచ్చే వేలాది మంది భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ చైర్మన్ చుక్క గణేష్ రెడ్డి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ జాతర జరిగే 9 రోజుల పాటు cine musical nights, cine dupes, Jabardasth comedy యాక్టర్లతో programme తదితర సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను, ప్రజలను అలరించనున్నాయి. అత్యంత వైభవంగా జరిగే ఈ జాతర మహోత్సవాలకు వేలాదిగా ప్రజలు తరలివచ్చి జాతరను విజయవంతం చేయాలని ఆలయ చైర్మన్ చుక్క గణేష్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం దుమ్ముగూడెం గ్రామంలో తరతరాలుగా వేంచేసి ఉన్న శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి 23వ జాతర మహోత్సవములు ఫిబ్రవరి 3వ తేదీ నుండి ప్రారంభం కానున్నాయి. ఈ జాతర మహోత్సవములకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ తదితర రాష్ట్రాల నుండి వేలాది మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. ఈ జాతర మహోత్సవం సంబంధించి ఆలయ కమిటీ ఆధ్వర్యంలోని ఇప్పటికే విస్తృత ఏర్పాట్లు చేపట్టారు. దీనికి సంబంధించి ఆలయ చైర్మన్ చుక్కా గణేష్ రెడ్డి గారు మనకు అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పండి, జాతరకు సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు ఇప్పటి వరకు చేపట్టారు? ఇంకా చేపట్టాల్సిన పనులు ఏమైనా ఉన్నాయా? వేలాది మంది భక్తులు తరలివచ్చే అవకాశం ఉన్నందున ఎటువంటి భద్రతా ఏర్పాట్లు కానీ వారికి ఇతరత్ర సౌకర్యాలు కానీ ఏ విధంగా చేపట్టారు?
23వ జాతర సందర్భంగా జనం తరలి వస్తారని, బాగా వస్తారన్న ఒక ఇది ఉంది. దాని గురించి విస్తృత ఏర్పాట్లు చేస్తున్నాం. ప్రస్తుతం పలువు పందిర్లు, మంచినీరు ఏర్పాటు, శానిటేషన్ ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. అన్నదాన నిమిత్తం అన్నదానానికి సపరేట్గా హాలు నిర్మించడం జరిగింది. నైట్ సాంస్కృతిక కార్యక్రమం 8:30 నుంచి స్టార్ట్ అవుతుంది. జనం బాగా వస్తారన్న నమ్మకంతో అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. రోజుకి ఎంతమంది వచ్చినా భోజనానికి అయితే ఇబ్బంది ఉండదు. కావున ఈ జాతరని 23వ జాతరని సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముత్యాలమ్మ అమ్మవారు దేవత దుమ్ముగూడెం. ఈ ఒక సత్యం ఏంటంటే 9 రోజు కూడా గోదావరికి వెళ్ళి తీర్థ బిందెలు తీసుకొని వస్తాం. ఫస్ట్ రోజు తెల్లవారుజామున 2 గంటలకి ఉపవాసం చెప్తాం. చెట్టుకాడికి వెళ్ళి ఉపవాసం చెప్పి వచ్చి అమ్మవారికి స్నానం నీళ్ళు కూడా పట్టుకొని వస్తాం. అందరం వెళ్ళి బాబు నాయన కూడా వస్తారు. అందరూ ఉండి తీసుకొచ్చి అమ్మవారికి అభిషేకాలు అన్నీ చేసి ఘనంగా చేస్తాం. రెండో రోజు పోతురాజుని నిలబెడతాం. పోతురాజు నిలబెట్టినప్పుడు ఈ గంటలు మోగుతాయి. అమ్మవారి సత్యం అదే. అమ్మవారు కూడా వస్తుంటారు. నైట్ 2 తర్వాత బయలుదేరి గుళ్ళోకి వస్తారు. పాదాలు కూడా పసుపేస్తే కనబడతాయి. మీకు ఏమైనా సత్యం కావాలంటే చూపిస్తాం మేము. అది మీరు రావాలి, తెల్లవారుజాము వస్తే చూపిస్తాం. ఇది సత్యం అన్నమాట. డప్పులు ఇవన్నీ భోజనాలు వస్తే జరుగుతాయి. ఇవన్నీ కూడా ఇక్కడ బ్రహ్మాండంగా జరుగుతాయి అన్నమాట. పూజలు శనివారం, లాస్ట్ మంగళవారం ఈ బ్రహ్మసారి అమ్మవారికి అన్నీ తీసుకొని పెద్దలతో ప్రతి ఒక్కరు పిల్లలు జల్లలు అంతా గ్రామంలో అంతా ఇదిగా బయలుదేరి ఆ చెట్టు కాడికి వెళ్ళి అన్నీ చేసి లాస్ట్ అన్ని చక్కగా మేళ తాళాలతో ఘనంగా తీసుకుని వెళ్తాం. రెండో విషయం ఏంటంటే విశేషం, ఇక్కడ గౌస్తంభం పోతులో నిలబెట్టిన వెంటనే గౌస్తంభం డప్పు కొడితే గౌస్తంభం గంటలు మోగుతాయి. అది ఇక్కడ అంటే నేను ఉన్నాను అని అమ్మవారు మాకు చెప్పింది. గంటలు మోగితేనే నేను ఉన్నట్టు, లేకపోతే లేనట్టు అని అప్పుడు చెప్పింది. ఎప్పుడు 1980 జాతరలో చెప్పింది. ఫస్ట్ జాతర 1980 చేసామన్నమాట. ఇది దీని విశేషం.